శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్ నేను ఎప్పుడు మీకు చాలా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నేను మీకు చెప్తూ ఉంటాను కదా, మీతో చాలామందికి షేర్ చేసుకున్నాను, చాలామంది కూడా ఫాలో అవుతున్నారు. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ అండి. మనకి మనకి తెలిసి చాలా తక్కువ కదా. శ్రీ సువర్చల సమేత అంటే పెళ్ళైన ఆంజనేయ స్వామి టెంపుల్స్ అనేది మన తెలంగాణలో విన్నాను ఒక టెంపుల్ ఉందని. నెక్స్ట్ వచ్చేసి మన ఆంధ్రాలో వచ్చేసి ఇదేనండి టెంపుల్. అంటే ఫేమస్ టెంపుల్ అయితే ఇదే, ఇంకా నార్మల్ టెంపుల్స్ ఉన్నాయేమో నాకైతే తెలీదు. అయితే ఇక్కడ పవిత్రోత్సవాలు బాగా ఘనంగా చేస్తారు. అలానే కార్తీక మాసంలో పూజలు అవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. అలానే ద్వాదశి, కార్తీక మాసంలో ద్వాదశి రోజున అందరితో కూడా ఇలాగా పసుపు కుంకుమతో పూజలు చేయించి చక్కగా దీపాల వెలుగులో దీపాలకి లక్ష్మీ పూజ చేయించి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించి అమ్మవారి చుట్టూరు దీపాలతో అలంకరించారు. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అని. ఇదేనండి. మాకు మా ఊరిలో ఈ టెంపుల్ ఉండడం నిజంగా మా అదృష్టం అని చెప్తానండి. ఎప్పుడు కూడా చాలా వీడియోస్లో మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ ప్రతి వారం మంగళవారం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. అలానే నెలలో ఒకరోజు నాలుగవ మంగళవారం భోజనాలు పెడతారు.
రామచరిత కరుణామృతపాన రామనామ రసామృతపాన
అలానే ప్రతి శనివారం మంగళవారం అయితే ఎక్కడెక్కడో నుంచి భక్తులు అయితే స్వామివారిని చూడడానికి చాలామంది జనం అయితే వస్తూ ఉంటారండి.
కలుగు సుఖములు నిమిషాలన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా రామద్వారము కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరము భూత పిశాచ శాకిని డాకిని భయపడి పాను నీ నామ జపము విని శ్రీ హనుమాన్ గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు.
స్వామివారు కూడా మనం కోరుకున్న కోరికలు అయితే తీరుస్తారు. చాలామంది ఎక్కడెక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు చూడటానికి నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇదిగోండి దీపాల అలంకారము అలాగే చాలామంది వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పూజ అయిపోయాక ఇలా స్వామివారు అమ్మవారిని కూడా దీపాల కాంతుల్లో దీపాలంకరణ అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామి వారు
విరాజ వజ్ర శరీర భుజ బల తేజ గదాధర ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దేవారులు పులకితులైరి నీ కీర్తిగానమున శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
నా వీడియో ఉంటాయి. లైక్ చెప్పాను కదా, హనుమాన్ గురించి అన్ని రకాల వీడియోస్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మీ అందరికి నచ్చుతాయి ప్లీజ్ కామెంట్లో చేసి ఒకసారి ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి మళ్ళీ మంచి వీడియోలో కోలాటం పూజలు, టెంపుల్ షాపింగ్ అన్నీ కూడా ఉంటాయి.
సదర భరత సమాన శ్రీరాముడు ఎన్నికగున్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్న అసురుల.
మా షాపింగ్ చేస్తున్నారు, చేస్తున్నారు అన్నీ కూడా ఉంటాయి. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.